హాయ్ ఫ్రెండ్స్, నేను మీషోలో కుందులైతే ఆర్డర్ పెట్టాను. ఎలా ఉన్నాయో చూద్దాం ఫ్రెండ్స్, ఓకేనా? ఈ ఏడు నామాలవాడ వెంకటేశుడా, మూడు నామాల ముద్దు శ్రీనివాసుడా, గోవింద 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 రా గోవింద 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 గోవింద. వచ్చేసాయి. ఆర్డర్ అయితే పెట్టాను కానీ ఫ్రెండ్స్, ఎప్పుడెప్పుడు వస్తాయని ఎదురు చూస్తున్నాను నేనైతే. చూడండి ఫ్రెండ్స్, నమో వెంకటేశాయ, నమో తిరుమలేశాయ, నమో వెంకటేశాయ. వచ్చేసాయి ఫ్రెండ్స్. నేను వాటిలో చూశాను, చాలా పెద్దగా మీషోలో చూస్తే ఫ్రెండ్స్ చాలా పెద్దగా అనిపించింది. ఇక్కడైతే ఇలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఒకసారి ఇట్రా అమ్మ, ఇట్లా పట్టుకో, ఇట్లనే పట్టుకో, ఏళ్ళు పడుతున్నా అట్లనే పట్టుకో.
అయ్యో.
చూడండి ఫ్రెండ్స్, ఇవి ఎందుకో చూడగానే మీషోలో చాలా బాగా నచ్చాయి అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, లక్ష్మీదేవి, అదేవిధంగా శంకు చక్రము, స్వామివారి నామాలు. చూడండి ఫ్రెండ్స్, అలానే ఉండండి.
చూపిస్తాను.
చూడండి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి కదా, చాలా చాలా బాగున్నాయి కదా. చూడండి ఫ్రెండ్స్, ఇవి 600 అనమాట. 598 రూపీస్, 598 రూపాయలు ఇవి. ఇక్కడ మనకి చూడండి చక్కగా ఎలా ఉన్నాయో, స్టాండ్ లాగా వచ్చింది, ఇలా వచ్చాయి. ఇంకా పైన స్వామివారు హాఫ్ బాలాజీ ఉన్నారు. తర్వాత శంకు ఉంది, చక్రము, శంకు చక్రము రెండు ఉన్నాయి. చూడండి, చాలా బాగా నచ్చినాయి అన్నమాట, చాలా బాగున్నాయి, నైస్. ఇక్కడ మీకు పెట్టయితే చూపిస్తాను.
ఎవరైనా తెచ్చుకోవాలనుకుంటే తెచ్చుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? చాలా బాగున్నాయి, చాలా చాలా బాగున్నాయి. నమో వెంకటేశ, నమో తిరుమలేశ. చూడండి, పైన స్వామివారు చిరునవ్వుతో ఉన్నారు. పైన చిరునవ్వు, స్వామి చిరునవ్వు నవ్వుతుంటే అమ్మవారు కళ్ళతో అలా చూస్తూ అమ్మ చిరునవ్వు కూడా కనిపిస్తుందా ఫ్రెండ్స్ మీకు? చూడండి, అమ్మ కూడా చక్కగా చిరునవ్వుతో నవ్వుతుంది. చూడండి, నాకైతే అలా కనిపిస్తుంది. ఇక్కడ శ్రీవారు నవ్వుతున్నారు, స్మైల్ ఇస్తున్నారు. ఇక్కడ అమ్మ కూడా చిరుమందహాసం చిన్న చిన్నగా నవ్వినట్టయితే నాకు కనిపిస్తుంది. మీకు కూడా కనిపిస్తుందా ఫ్రెండ్స్? మీకు కావాలి అంటే మీరు కూడా మీషోలో ఆర్డర్ పెట్టేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? తొందరగానే వచ్చేసాయి, చాలా బాగున్నాయి. ఓకే, 7 వారాలు, 7 శనివారాలు వ్రతం చేసుకున్న వరకైతే చాలా బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి చూడండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగున్నాయి. మనము 7 శనివారాలు వ్రతం చేసుకునేటప్పుడు పిండి ప్రమిదలతో పాటుగా ఇవి కూడా పెట్టుకుంటే మనకి తెలియని ఎనర్జీ వస్తుందన్నమాట. ఇక్కడ స్వామివారు లక్ష్మీదేవి ముందు దీపం వెలుగుతుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? దీపం పెట్టుకోవాలంటే దీపం పెట్టుకోవచ్చు, లేదు అంటే ఇక్కడ ప్రసాదం కూడా పెట్టుకోవచ్చు, మన ఇష్టం, మనం ఎలా చేసుకుంటే అలా. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి శ్రీవారి కుందులు, శ్రీవారి కుందులు. నమో వెంకటేశాయ.